జగన్మోహన్ రెడ్డి ఉన్నారో వారికి ఆదరించేసి ఈరోజు చాలా కాలంలో అప్పుడు అన్న ఎన్టీ రామారావు కలలు కన్న ప్రపంచాన్ని అంతా కూడా మారుమూల ప్రాంతాల్ని మరి అభివృద్ధి చేసుకోలేని పరిస్థితి తీసుకొచ్చాం. దయచేసి ఇప్పుడు ఆ విధంగా కాకుండా తెలుగుదేశం పార్టీ అంటే మరి గిరిజనుల పట్ల చిత్తశుద్ధితో ఆ రోజు ఎన్టీ రామారావు గారు మనకి ఏ భిక్ష పెడితే ఏ విధంగా మారుమూల ప్రాంతాల్లో ఉన్నట్టు ప్రతి విద్యార్థి చదువుకోవాలన్న ఒక ఆలోచనతో ఒక మంచి కలతో ముందుకు నడిపించాలనుకున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి మారుమూల ప్రాంతాల్లో 15 మంది విద్యార్థులున్న అక్కడ ఒక స్కూల్ ఏర్పాటు చేసి, అదేవిధంగా ఆశ్రమ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు అన్నీ కూడా ఏర్పాటు చేసి గిరిజనులకి అందుబాటులో విద్యను అందించాలి అని ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి పార్టీ వ్యవస్థాపకులు మరి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మనకు తోడు నీడగా మరి చాలా వరకు మన ఏజెన్సీ ఈ ప్రభుత్వానికి మరి గుణపాఠం చెప్పడానికి మీరు అందరం కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి రానున్నటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి మీరందరూ కూడా మరి సహకరించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరందరూ మరి కలిసికట్టుగా మనం కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుందామని తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు మరి చాలా సమయం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. బాబు గారు మీ అందరితో మాట్లాడడానికి వస్తున్నారు కాబట్టి మనమందరం ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు, కానీ బాబు గారు వస్తున్నారు. వాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా గ్రహించి రానున్నటువంటి ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ ఘన విజయానికి మీరు అందరూ తోడుగా నిలబడాలని చెప్పేసి కోరుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని కల్పించినందుకు మీకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.
Thank you అమ్మా. ఇంకా 5 నిమిషాల్లో మన ప్రియతమ నాయకుడు మన దగ్గర రాబోతున్నారు కాబట్టి ఆ రోడ్డు మీద ఉండిపోయిన వాళ్ళందరినీ కూడా డయాస్ దగ్గర రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన సభను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే గారు, పాడేరు ఇన్ఛార్జ్ గారు, మా పెద్దమ్మ గారు గిడ్డీశ్వరి గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. రా కదలి రా. ఈ బహిరంగ సభకు అశేష జనం, మన అరకులో జరుగుతున్నటువంటి మన గిరిజనం నిజంగా ఇదొక నభూతో నభవిష్యత్తు లాగా ఈరోజు ఈ రా కదలి రా సభకు విచ్చేసినటువంటి పెద్దలు, స్టేజ్ మీద ఉన్నటువంటి అతిరథ మహారథులకు, స్టేజ్ మీద ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభ మన కోసం, మన అందరి బ్రతుకుల కోసం, మన భవిష్యత్తు కోసం. అలాంటి సభని మనందరి కోసం ఖచ్చితంగా నేను పాడేరు అరకు ఖచ్చితంగా వచ్చి తీరుతాను, నా గిరిజనులకి నేను భరోసా ఇస్తానని చెప్పి మనందరి యొక్క ఆత్మీయ బంధువు, మానవతావాది, దార్శనికుడు, మనందరి ప్రీతమ నాయకుడు, మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి రాక కోసం మనమంతా ఎదురు చూస్తున్నాం. ఎదురు చూడడమే కాదు, ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేసి అభివృద్ధిని, సంక్షేమాన్ని ఎంత తొందరగా ఫలాలను తీసుకుందామని ఎదురు చూస్తున్నాం. ఈరోజు ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని చెప్పి ఒక దుర్మార్గుడు మన గిరిజన ప్రాంతాల్ని ఒక మోసపూరితమైనటువంటి మాటలతో మన బ్రతుకులతో ఆడుకున్నాడు. నిజంగా గిరిజనులంతా కూడా అభివృద్ధి, సంక్షేమం అంటే తెలుగుదేశం పార్టీ మాత్రమే ఇస్తుందని చెప్పి మనందరికీ తెలుసు. ఒక్కసారి గమనించండి, ఈ రోజు మన కుటుంబాల్లో ఉద్యోగాలు చేస్తున్నారంటే అది గతంలో నందమూరి తారక రామారావు పెట్టినటువంటి భిక్ష, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ 3 ఇవ్వబట్టి 100% ఉద్యోగాలు మనకే వచ్చాయి. ఈ రోజు 50 సంవత్సరాలు బాబు గారు.